Vs news కి స్వాగతం. సి.బి.ఎస్.ఈ. సిలబస్ అంటూ అమాయక ప్రజలని మోసం. పల్లవి స్కూల్ యాజమాన్యం అధిక వసూలతో అక్రమంగా పుస్తకాల దందా. విద్యార్థుల తల్లిదండ్రుల సమాచారం మేరకు అడ్డంగా దొరికిన యాజమాన్యం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నిన్న శ్రీ చైతన్య స్కూల్ విషయం మరవక ముందే మళ్లీ ఓ ప్రైవేటు స్కూల్లో పుస్తకాల దందా షురు. వివరాలు ఇలా ఉన్నాయి. నాగర్ కర్నూలు పట్టణంలో పల్లవి స్కూల్ యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులకు బుక్స్ విక్రయిస్తుండగా విద్యార్థి తల్లిదండ్రుల సమాచారం మేరకు విద్యాశాఖ అధికారి ఎంఈఓ భాస్కర్ రెడ్డి బుక్స్ స్టోరేజ్ ఉన్న గదిని సందర్శించి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మున్సిపల్ అధికారులకు సమాచారం. మున్సిపల్ అధికారులు వచ్చి బుక్స్ స్టోరేజ్ గదిని సీజ్ చేస్తారని మీడియాకు తెలిపారు. ప్రభుత్వ నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని విద్యాశాఖ అధికారులు ప్రైవేటు స్కూల్ యాజమాన్యానికి హెచ్చరించారు.
అధికారి ఆదేశానుసారం ఇక్కడికి రావడం జరిగింది. మరి పుస్తకాలు పాఠశాల పరిసరాల్లో, పాఠశాల కాంపౌండ్లో ఏమైనా అమ్ముతున్నారా, బిజినెస్ వర్క్ చేస్తున్నారా అనేటువంటిది ఎంక్వైరీ చేయమని చెప్పినారు. మరి నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు మరియు ఇతరులు పాఠశాల ఆవరణ కాదు, అది పక్కన ఒక షట్టర్లో అమ్ముతున్నారని చెప్పారు. మరి పక్కన షట్టర్లో దానికి కమర్షియల్ ట్రేడ్ పర్మిషన్ ఉందా లేదా అనేటువంటిది అది మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారు. అట్లాగా మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ లేకుంటే వాళ్ళు దాన్ని సీజ్ చేసే అథారిటీ వాళ్ళకు ఉంటుంది. మరి ఇదే విషయాన్ని మేము మున్సిపల్ వారికి, మా DO గారికి తెలియజేసి తగు చర్యలు తీసుకుంటాం.
సాయిబాబు, బహుజన్ స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడిని. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పల్లవి స్కూల్ ఇక్కడ ఈ సంవత్సరం నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాఠశాలను స్టేట్ నుండి పర్మిషన్ తెచ్చుకొని స్టేట్ సిలబస్ చెప్పాల్సిన ఈ పాఠశాలలో సిబిఎస్ అని బోర్డు పెట్టుకొని ప్రజలను మభ్యపెట్టి అధిక ఫీజులను వసూలు చేస్తున్నప్పటికీ కూడా విద్యాధికారులు ఇలాంటి పాఠశాలలకు కొమ్ము కాస్తున్నారు. మేము ఒక వారం రోజుల క్రితమే ఎంఈఓ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ పాఠశాలలో సిబిఎస్ఈ పేరుతోనే పిల్లల దగ్గర అధిక ఫీజులు వసూలు చేస్తున్నామని చెప్పినా కానీ అధికారులు స్పందించడం లేదు. అదేవిధంగా ఈ పాఠశాలలో, పల్లవి పాఠశాలలో పుస్తకాలను కూడా వీళ్ళే అమ్ముకుంటున్నారు. పుస్తకాలు, యూనిఫామ్లను కూడా అమ్ముకుంటున్నారు. ఈ పక్కనే ఉన్నటువంటి షట్టర్లో పెట్టి వీళ్ళు ప్యాకేజీ ప్రకారం ప్యాకేజీగా అమ్మేసుకుంటున్నారు. కానీ నేడు విద్యాలయాలు వ్యాపార కేంద్రాలుగా మారినాయి. ఈ విద్యా వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేసి నాగర్ కర్నూలు మారుమూల ఒక గ్రామీణ ప్రాంతమైనటువంటి పేదరికంలో ఉన్నటువంటి ఈ జిల్లాను కూడా కార్పొరేటీకరణం చేస్తున్నారు. ఇలాంటి విద్యా సంస్థలు రాకడంతోనే పేద విద్యార్థులకు విద్యా ఖర్చు అధిక ఖర్చుకు నెలకొంటున్నది. కాబట్టి తక్షణమే అధికారులు మేము ఫిర్యాదు చేసి ఇప్పటికీ 2 గంటలుగా వస్తున్న అధికారులు ఇంకా స్పందించడం లేదు. తక్షణమే స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు, విద్యాధికారి గారు, అదేవిధంగా ఈ పుస్తకాలు ఇక్కడ బల్క్గా ఉన్నాయి, మరి ఈ పుస్తకాలు ఎక్కడి నుండి వచ్చినాయి అటువంటిది జిఎస్టీ ఆఫీసర్ గారు కూడా వచ్చి ఈ పుస్తకాలకు ఇన్వాయిస్ ఉన్నాయా లేదా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంతకు ముందే మండల విద్యాధికారి ఎంఈఓ రావడం జరిగింది. మరి వచ్చి అతను చూడడం జరిగింది. లేదు, మా పాఠశాల పరిధిలో లేదు, మేము దానికి సీజ్ చేసే అథారిటీ మాకు లేదు, జిల్లా హెడ్ క్వార్టరు మున్సిపాలిటీ కాబట్టి మాకు సంబంధం లేదు, మున్సిపల్ వాళ్ళు చేయాలని చెప్పి మేము లెటర్ పెడతామని చెప్పడం జరిగింది. మరి ఫోన్ చేస్తామని చెప్పడం జరిగింది. ఎంఈఓ గారు కూడా మున్సిపల్ వారికి కమిషన్ ఫోన్ చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళు మేము కూడా ఫోన్ చేయడం జరిగింది, పంపిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికీ రాలేదు. మళ్ళీ ఫోన్ చేస్తే కూడా స్పందిస్తలేరు. కాబట్టి దీనిపైన ఎంబడే తక్షణమే చర్య తీసుకోవాలని, నిన్నగాక మొన్న శ్రీ చైతన్య బుక్కుల మీరు అది మరొక ముందే మళ్ళీ ఇది ఇట్లా వీళ్ళకు ఎవరు పర్మిషన్ ఇస్తారు, దీని వెనక ఎవరున్నారు, ఏ అధికారులు ఉన్నారు, ఏ రాజకీయ పార్టీ అండా ఉంది? కాబట్టి దీనికైనా పూర్తి సమాచారం మాకు రావాల్సింది. రాకపోతే, స్పందించకపోతే, చర్య తీసుకోకపోతే, జిఎస్టీ ఆఫీసర్ కానీ, ఎంఈఓ కానీ, DO కానీ, జిల్లా విద్యాధికారులు కానీ తీసుకోకపోతే మేము వెంబడే అదేవిధంగా ఈ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. ఈ సిబిఎస్ఈ ఏదైతే ఉందో, ఉందా లేదా అది కూడా పూర్తి సమాచారం మాకు రావాలి. క్యారీ బ్యాగ్స్ దానిపైన కూడా పల్లవి చేసినని చెప్తా ఉన్నారు. మరి అదేంతవరకు పూర్తిగా దీనిపైన సమాచారం మాకు రాకపోతే కనుక పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.